Nalgonda జిల్లా Miryalaguda లో హాస్టల్ విద్యార్థులకు తక్షణ మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ SFI నాయకత్వంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన జరిగింది. చలి తీవ్రత కారణంగా ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు రగ్గులు, దుప్పట్లు వెంటనే పంపిణీ చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
నేను పదవ తరగతి చదువుకుంటున్నాను. ఎస్టీ హాస్టల్లో ఉంటున్నాను. విపరమ విపరీతమైన చలికి తట్టుకోలేకపోతున్నాం. మా తోటి విద్యార్థులకు స్వెటర్లు, రగ్గులు ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి ఇస్తున్నాం.
ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్ విద్యార్థులతో ధర్నా నిర్వహించడం జరిగినది. ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం విప తెలంగాణ రాష్ట్రంలో కానీ Nalgonda జిల్లా వ్యాప్తంగా విపరీతమైన చలికి రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పడిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. హాస్టళ్లలో చదువుకునే విద్యార్థులు తీవ్రమైన చలికి వణికిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పేద మధ్య తరగతి విద్యార్థుల పక్షాన్ని ఆలోచించి చలికి తట్టుకునే రగ్గులను ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలు కానీ సంక్షేమ వసతి గృహాలు కేజీబీలలో చదువుకునే విద్యార్థులకు స్వెటర్లను రగ్గులను పంపిణీ చేయాలని చెప్పేసి SFI డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఒక పక్క హాస్టల్లో విద్యార్థులకు సొంత భవనాలు లేక, తలుపులకు డోర్లు లేక, రూమ్లకు డోర్లు లేక, కిటికీలకు తలుపులు లేక విద్యార్థులు చలికి వణుకుపోతుంటే, వసతి గృహాల్లో వణుకుపోతుంటే, విద్యార్థులు వణుకుపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతున్నది. తక్షణమే Nalgonda జిల్లా కలెక్టర్ గారు స్పందించి Nalgonda జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలు, సంక్షేమ వసతి గృహాలు, కేజీబీలలో మొత్తం కలిసి నలభై మూడు వేల మంది విద్యార్థులు చదువు చదివి విద్యను కొనసాగిస్తున్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ గ్రాంట్ ద్వారా పేద మధ్య తరగతి విద్యార్థులకు చలికి తట్టుకునే రగ్గులు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా స్వెటర్లు ఇవ్వాలని చెప్పేసి పేద మధ్య తరగతి విద్యార్థుల తరఫున జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్యార్థులకు మీ గ్రాంట్ ద్వారా చలికి తట్టుకునే దుప్పట్లను పంపిణీ చేయాలని చెప్పేసి SFI డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. పేద విద్యార్థులకు.